హాయ్ అండి అందరికీ, once again happy Sunday. Short వీడియోలో చెప్పినట్టు సండే స్పెషల్గా అయితే ఇన్ను గ్రిల్ చికెన్ చేసింది. ఆ రెసిపీ ఎలా చేసింది ఏంటి అన్నది మరి ఇన్ను మాటల్లోనే చూద్దాం రండి.
హలో దోస్తులు, అందరికీ happy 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 Sunday. Grill chicken process అంటే చికెన్ చాలా ఇంపార్టెంట్ కదా. నేనైతే చికెన్ లెగ్ పీసెస్ తీసుకున్నాను.
ఓకే, తర్వాత
స్పైసెస్ తీసుకున్నాం. మీ అందరికీ తెలుసు కదా స్పైసెస్ ఏంది, దాంట్లో కడ్డు కూడా ఉంది, అది స్పైస్ కాదు. ఇప్పుడైతే నేను లెమన్ తీసుకున్నాను. రండి స్టార్ట్ చేద్దాం. ఏ నా ఫేవరెట్ గ్రిల్ చికెన్ ఇదైతే. ఫస్ట్ అయితే నేను కట్టేస్తున్నాను.
ఓకే, తర్వాత అన్ని స్పైసెస్ ఒకేసారి.
స్పైసెస్ వేసేయాలి. రండి, నేనైతే స్పైసెస్ అన్నీ వేసేసాను. నాకు ఇవన్నీ స్పైసెస్లో కొన్ని స్పైసెస్ ఇష్టం లేదు, కానీ మమ్మీ పెడుతుందని నేను కూడా పెట్టిన. ఇప్పుడు ఈ లెమన్కి స్క్వీజ్ చేయాలి. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు నా మొత్తం బలం పెట్టి స్క్వీజ్ చేస్తున్నా, కానీ రావట్లేదు నాతోని. ఇట్లానే ఉంటా నేను బక్కగా. అందరూ అంటారు నా కాడ బలం ఉంది, కానీ నా కాడ లేదు దోస్తులు. చూడండి మా మమ్మీ అన్నీ మిక్స్ చేసేసింది. ఎంత బాగుంది కదా కలర్ అయితే. నేను మమ్మీకి కలుపుతా అంటే మమ్మ వద్దన్నది.
కారం అవుతుంది కదా బేటి, అందుకే వద్దన్నాను. ఇక్కడైతే లెమన్ పిచ్చి ఇన్నుకి
అవును దోస్తులు, నాకు లెమన్ అంటే చాలా ఇష్టము. మనం కలుపుకొని దీనికి హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
ఫ్రిడ్జ్లో.
రండి స్టార్ట్ చేద్దాం మన ప్రాసెస్. ఇప్పుడు చికెన్ గ్రిల్ చేయడానికి మమ్మీ డాడీ బొగ్గులు రెడీ చేశారు.
ఈ గ్రిల్ చికెన్ అనేది ఎప్పుడో ఒక్కసారి ప్రిపేర్ చేస్తామండి. ఎక్కువగా ఫ్యామిలీ మిస్ అవుతున్నామని అనిపించినప్పుడు మాత్రం మాకు గుర్తు వచ్చేది ఈ రెసిపీయే. దీని ప్రాసెస్ ఎక్కువ కదా, ఇంకా అలా చుట్టూ కూర్చొని టైం స్పెండ్ చేస్తూ అయితే ఫ్యామిలీ గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాము.
స్పెషల్లీ సాయి మామ, నేను ఇంకా డాడీ. ఇప్పుడైతే నేను అందరికీ వడ్డిస్తున్నాను. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో చికెన్. చూడండి నేను గ్రిల్ చేసిన లెగ్ పీస్ ఎంత జ్యూసీగా ఉందో. ఇబ్బుకైతే చికెన్ చాలా ఇష్టం, స్పెషల్లీ గ్రిల్ చికెన్. రండి నేను అడిగినాను ఎట్లుందంటే బాలేదు అన్నాడు, కానీ తింటూనే ఉంటాడు. నాకు తెలీదు ఎందుకు తింటున్నాడు బాలేదని. నేను చేశానని బాలేదు అంటున్నాడు ఇబ్బు అయితే.
అలా ఏం కాదండి, నోరు కాలింది పాపం, అందుకే బాగాలేదన్నాడు. ఇక మళ్ళీ తర్వాత అయితే ఇద్దరు కలిసి వాళ్ళ డాడీ ఇన్ను కలిసి అయితే తినిపించారు.
ఇబ్బు చికెన్ కైసా హై? वो गंदा है.
చూసారా అండి ఎలా చెప్తున్నాడో, గందా అంట, బాగాలేదంట, తింటాడు మరి ఇలా అంటున్నాడు.
మా సండే అయితే సరదాగా గడిచిపోయింది.
ఈ వీడియోని నాన్ వెజ్ వాళ్ళు, వెజిటేరియన్ వాళ్ళు కూడా చూస్తున్నారేమో. వెజిటేరియన్ ఉంటే స్కిప్ చేసేయండి, కానీ ఎవరి అలవాట్లు వాళ్ళే కదా, అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలన్నదే నా ఒపీనియన్. మరి మీకు ఇన్ను రెసిపీ నచ్చిందా? ఇది వీడియో కోసం మాత్రం అస్సలు కాదండి. నేను వంట రూమ్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇన్ను వచ్చి అయితే ఏదైనా హెల్ప్ కావాలా మమ్మీ అని హెల్ప్ చేస్తూనే ఉంటుంది. ఏదేమైనా సరే ఆడపిల్లలకు చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పిస్తేనే వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు.
మరి మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Take care, bye bye.
Take care, bye bye.